Hello all, welcome to Nateswari healthy vlogs. ఈరోజు మనం వెయిట్ లాస్లో ఒక హెల్దీ టేస్టీ లడ్డు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది చూద్దాం. నెయ్యి, అలాగే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా your choice. బాదం, అలాగే నువ్వులు, పుచ్చకాయ విత్తనాలు, వాటర్ మిలన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్. సో చూస్తున్నారు కదా, చాలా సింపుల్ ఈజీ రెసిపీ అనమాట. వెయిట్ లాస్ డైట్లో ఉన్నప్పుడు లడ్డు మిస్ అవుతున్నాం అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా హెల్తీగా చక్కగా తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం గీని పాన్ పైన వేసి కొంచెం హీట్ చేసుకుంటున్నాం. మన రెసిపీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ గీతోనే ఉంటుంది. సో ఎందుకంటే గీలో మనకి గుడ్ ఫ్యాట్ అనేది మనకు వస్తుంది కాబట్టి ఎక్కువగా నేను అదే యూస్ చేస్తాను. సో ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి ముక్కలని పీసెస్ని కట్ చేసుకున్నవి మనం, అలాగే బాదం కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా, మంచి అరోమా వస్తుంటుంది. అలాగే చక్కగా ఫ్రై అయ్యి మనకు చూడటానికి కూడా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి ఇవి. సో వాటిని సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇంకా కొంచెం గీ కనిపిస్తుంది కదా, సో దీంట్లోనే మనం సీడ్స్ని కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ పుచ్చకాయ విత్తనాలు వేసుకుంటున్నాను, వాటర్ మిలన్ సీడ్స్. సో అవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా సేమ్ క్వాంటిటీ మెజర్మెంట్ తీసుకుంటే కన్ కన్సిస్టెన్సీ అనేది చాలా గుడ్గా ఉంటుంది. సో వాటి ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నువ్వులు కూడా అవి చిన్నగానే ఉంటాయి కాబట్టి చాలా ఫాస్ట్గానే మనకి ఫ్రై అయిపోతాయి. సో వాటిని కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా పక్కన పెట్టేసేసుకొని విడిగా తీసేసుకొని నెక్స్ట్ మనం సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా మనం యాడ్ చేసుకుందాం. సన్ఫ్లవర్ సీడ్స్ ఇంతకుముందు నేను వీడియోలో కూడా మీకు చెప్పాను. సీడ్స్ ఫైవ్ ఐటమ్స్ సీడ్స్ని మనం ఎలా ఫ్రై చేసుకొని వాటిలో ఉన్న పోషకాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా. సో అందుకని వీటిలో బాగా క్లియర్గా నేను చెప్పట్లేదు వాటి వాల్యూస్ గురించి. సో ఇప్పుడు మనం ఇవన్నిటిని కూడా విడివిడిగా సపరేట్గా మనం పక్కన పెట్టుకున్నాం కదా ఒక బౌల్స్లో. సో ఏటికై సపరేట్గా వాటన్నిటినీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీకి పట్టేద్దాం. వాటర్ మిలన్, సన్ఫ్లవర్, నువ్వులు వీటన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకున్నాం కదా, వాటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసి కొంచెం అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉంటే క్రిస్పీగా తగులుతూ ఉంటాయి అన్నమాట మనకి. సో ఇప్పుడు మనం కొంచెం ఫ్రై అయిన ఐటమ్ ఉంది కదా, పచ్చి కొబ్బరి, బాదం అవి, సో వాటిని కూడా మనం లిటిల్ బిట్ వేసుకుని అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇది స్వీట్ లడ్డూ కాదు కాబట్టి కొంచెం లిటిల్ బిట్ సాల్ట్ అనమాట. సో పొడి చేసేసుకున్నాను కదండి, ఈ పొడిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి అలాగే బాదం వీటిని కూడా మనం లడ్డు రెసిపీకి గీతోనే మనం ప్రిపేర్ చేసుకుంటాము. లడ్డూని మనం తయారు చేసుకోవడానికి మొత్తం మనము లడ్డూని మనం చుట్టడం మొత్తం కూడా గీతోనే మనం ప్రిపేర్ చేసుకుంటాము. ఇక్కడ మీరు కొబ్బరిని ఇలా కట్ చేసైనా పెట్టుకోవచ్చు, లేదంటే తురిమేసైనా యాడ్ చేసుకోవచ్చు. Your choice, మీకు ఎలా కావాలనుకుంటే అలాగా. సో మనం ఇందులో ఎక్కువగా కూడా ఏమీ వేయలేదు, జస్ట్ సింపుల్లోనే మనం చేసేసాం. ఇది రోజు వెయిట్ లాస్ డైట్లో మనం తీసుకునే ఫుడ్ ప్లేట్లో డైలీ వన్ లడ్డు చక్కగా తీసుకోవచ్చు. హెల్తీగా వెయిట్ లాస్ అవుతారు, అన్ని పోషకాలు మనకు అందుతాయి.